మిత్రులందరికీ నమస్కారం. ఎన్టీఆర్ భరోసా దివ్యాంగుల పెన్షన్లపైన కూటమి ప్రభుత్వం యూటర్న్ తీసుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది. పెన్షన్ల పంపిణీలో కొందరికి తాత్కాలికమైనటువంటి ఉపశమనాన్ని కల్పించింది, పర్మనెంట్గా వారికి ఉపశమనాన్ని కల్పించలేదు. వారి పెన్షన్ల పైన ఇంకా కత్తి వేలాడుతూనే ఉంది. ప్రస్తుతానికి మాత్రము సెప్టెంబర్ 1వ తేదీన వారికి పెన్షన్లను ఇవ్వడానికే ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. ఎవరికి తాత్కాలికమైనటువంటి ఉపశమనాన్ని కల్పించింది, ఎవరి పెన్షన్ల పైన ఇంకా కత్తి వేలాడుతూనే ఉంది అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. దివ్యాంగుల పెన్షన్లలో నకిలీలు ఉన్నారు అని సదరం వెరిఫికేషన్ను చేయించడం అనేది జరిగింది. ఈ సదరం వెరిఫికేషన్ చేయించిన తర్వాత 40% బిలో డిజబిలిటీ కలిగినటువంటి వాళ్లకు, 40% లోపు డిజబిలిటీ కలిగినటువంటి వాళ్ళను అనర్హులుగా ప్రకటించడం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళ వికలాంగులు కారు అని వారికి వచ్చే పెన్షన్లను రద్దు చేయడం అనేది జరుగుతుంది. కానీ కూటమి ప్రభుత్వము 40% కంటే తక్కువగా వైకల్యం వచ్చినటువంటి వారికి కూడా సెప్టెంబర్ 1వ తేదీన వారికి పెన్షన్లను పంపిణీ చేయాలని నిర్ణయించడం అనేది జరిగింది. ఇది వారికి కల్పించినటువంటి తాత్కాలికమైనటువంటి ఉపశమనం. వారి పెన్షన్ల పైన ఇంకా కత్తి వేలాడుతూనే ఉంది. అంటే ఇక్కడ 40% తక్కువగా వైకల్యం పర్సంటేజీ వచ్చినటువంటి వారు ఇక్కడ తిరిగి రీఅసెస్మెంట్కు ఎంపీడీఓలకు, ఇక్కడ మున్సిపల్ కమిషనర్లకు అప్పీల్ చేసుకొని ఉన్న వారికే ఇక్కడ సెప్టెంబర్ నెల పెన్షన్లను ఇవ్వడం అనేది జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. అయితే వీరికి సెప్టెంబర్ నెల పెన్షన్లను మాత్రమే ఇక్కడ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత వీరు అప్పీల్ చేసుకున్నారు కాబట్టి ఒక నెల రోజుల్లోపు వీరిని మరొకసారి సదరం రీఅసెస్మెంట్కు పంపించి వారి యొక్క వైకల్యాన్ని నిర్ధారించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా రీఅసెస్మెంట్ చేసిన తర్వాత వారికి తిరిగి 40% పైగా వైకల్యం వచ్చినట్టయితేనే వారికి శాశ్వతమైనటువంటి ఉపశమనం అనేది కలుగుతుంది. వారి పెన్షన్లు శాశ్వతంగా రావడం అనేది జరుగుతుంది. కానీ ఈ నెల రోజుల్లోపు రీఅసెస్మెంట్కు వెళ్ళిన తర్వాత మళ్ళీ వారిని సరైన విధంగా సదరం పరీక్షలు జరపక మళ్ళీ అక్కడ వికలాంగులకు అన్యాయం జరిగి మరోసారి 40% తక్కువగా పర్సంటేజీ వచ్చినట్లయితే వారి పెన్షన్లను శాశ్వతంగా తొలగించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా తాత్కాలిక ఉపశమనం కలిగినటువంటి 40%కి తక్కువగా డిజబిలిటీ వచ్చినటువంటి వారికి భవిష్యత్తులో రానున్నటువంటి ఒక నెల రోజుల్లో వారికి అగ్ని పరీక్ష ఎదుర్కానున్నది. ఈ ఎన్టీఆర్ భరోసాకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ ఆ వివరాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం వెంటనే మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.